వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, కృష్ణపక్షము ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, నవమి తిథి. అలాగే నేడు సూర్యోదయము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యోదయం ఉంది. సూర్యాస్తమయం ఐదు గంటల నలభై నిమిషాలకు ఉంది. నవమి తిథి అలాగే రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. పుబ్బా నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. వర్జము ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు ఉంది. వైధృతి యోగం ఉంది, రెండు గంటల మధ్యాహ్నం యాభై రెండు నిమిషాల వరకు ఉంది. అలాగే గరిజ కరణం అనేటువంటిది నేడున్నాయి. దుర్ముహూర్తం అనేటువంటి సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నాయి. నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా ముందుగా మేషరాశివారు. ఈ యొక్క రాశివారికి కాస్త మెరుగైనటువంటి ఫలితం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉండదు. మీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో ఏదో ఒక లోటుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా ఆచరించుకోండి. మీరు వీలైతే ఈ యొక్క ఆదివారం రోజు కనుక సూర్యుణ్ణి ఉపాసన చేయండి, సూర్యారాధన చేయండి, లేదా సూర్యుని కవచ పారాయణమైనా చేసుకోండి. దానివల్ల మెరుగైనటువంటి ఆరోగ్యంతో పాటు ఆయుస్సు మరియు ఐశ్వర్యం ఈ మూడు కూడా సంభవిస్తూ ఉంటుంటాయి. తప్పకుండా ఆచరించుకోండి. వృషభ రాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి పనులలో కొంతమేర జాప్యం ఏర్పడేటప్పటికి కూడాను పనులు ఆలస్యంగానైనా పరిపూర్తి చేసుకున్నామనేటువంటిది మానసిక సంతృప్తి అనేటువంటిది సిద్ధిస్తుంటుంది. స్థిరాస్తుల వైపు మొగ్గు చూపుతూ ఉంటుంటారు. ఆస్తులు కొనాలనేటువంటి ఆలోచన కలిగినప్పటికీ కూడాను సకాలంలో మనకు పరిస్థితులు అనేటువంటివి అనుకూలించక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనుక వీరు చాలా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళడం అనేటువంటిది శ్రేయోదాయకం. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంది. మీరు చేస్తున్నటువంటి పనులలో కొంతమేర జాప్యం అనేటువంటిది ఏర్పడ్డప్పటికి కూడాను సకాలంలోనే పనులు ఇతరుల యొక్క సహకారం వల్ల పరిపూర్తి చేస్తూ ఉంటారు. నూతన శుభకార్యాదుల్లో పాల్గొనడం, ఇంట్లో కూడాను శుభకార్యాలకు ఏర్పాట్లు అనేటువంటివి చేసుకోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. అలాగే నూతన వాహన యోగం కూడా సిద్ధించే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంది. అలాగే అనుకున్నటువంటి పనులు సకాలంలో జరగడం, కుటుంబ సభ్యులతో సౌఖ్యంగా తిరగడం జరుగుతూ ఉంటుంది. దీనితో పాటుగా మీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడాను సకాలంలో పరిపూర్తి చేసుకోవడం వల్ల వారికి ఆనందదాయకంగా, యోగదాయకంగా కలగడం, అంతేకాకుండా మీరు చేస్తున్నటువంటి పనులలో ఏమాత్రము కూడాను సంకోచం లేకుండా చేయండి. దానివల్ల భగవత్ అనుగ్రహం అనేటువంటిది పరిపూర్ణంగా కలుగుతుంది. స్థిరాస్తులు కూడా బాగా వృద్ధి పొందించుకుంటారు. సింహరాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి జాతకమే కలదు. అనుకున్న పనులు సకాలంలో పరిపూర్తి చేసుకుంటారు. మరి రెండవది, వారు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడంలో చాలా గొప్పగా ఉంటూ ఉంటారు ఈ జాతకస్తులు. అలాగే వీరికి ఇతరుల యొక్క సహకారం చేత నూతనంగా ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి అనేటువంటిది సాగుతూ వస్తూ ఉంటుంది. దీనివల్ల నూతనంగా స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఉద్యోగస్తులకైతే ఇతరుల సహకారం వల్ల ఉద్యోగాభివృద్ధి కూడాను పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కన్యా రాశి. ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వారు చేపట్టుతున్నటువంటి పనులలో కూడాను ఏమాత్రం కూడా ఆటంకం లేకుండా సకాలంలోనే పనులు పరిపూర్తి చేయడం. రెండవది, వారు చేస్తున్నటువంటి కార్యాదుల్లో కూడా ఎలాంటి విఘ్నములు కలగకుండా పరిపూర్తి చేసుకోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కాస్త దూర సుదూర ప్రయాణాదులు, శారీరక శ్రమ మాత్రం అధికంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి చాలా <clears throat> నేడు జాతకం బాగానే ఉంది. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలోనే పరిపూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. ఉద్యోగాభివృద్ధికి కావలసినటువంటి మార్గాలు అన్వేషణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది నేటి నుండి. అలాగే వ్యాపారస్తులు కూడాను నూతన వ్యాపారాదులపైన ఆలోచనలు ప్రారంభిస్తూ ఉంటుంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో ఇతరుల యొక్క సహకారం వల్ల మెరుగైనటువంటి ఫలితాలు పొంది చాలా చక్కని శుభ పరిణామాన్ని పొందుతూ ఉంటుంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమంగా ఉన్నాయి ఫలితాలు. అనుకున్న పనులు అనేటువంటివి సకాలంలో పరిపూర్తి కాక కొంత మానసికపరమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటుంటారు. వీరు చేపట్టబోయేటువంటి పనులలో ప్రతిదీ ఆటంకంలాగా నేడు సంభవించవచ్చు. కాస్త భగవత్ అర్చన అనేటువంటిది చేసుకుని కార్యాదులు ప్రారంభించండి. దానివల్ల మరింత మెరుగ్గా ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా బాగానే ఉంది. అనుకున్న పనులు పరిపూర్తి చేస్తుంటారు. శారీరక శ్రమ అనేటువంటిది అధికంగా ఉంటూ ఉంటుంది. దానికి తగ్గ గుర్తింపు అనేటువంటి లభించినప్పటికి కూడాను శ్రమకు ఏమాత్రం లోటు లేకుండా వెనకాడకుండా పనులు చేస్తూ ఉంటుంటారు. దానివల్ల కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త వహించి నడుచుకోండి. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు సంభవిస్తున్నాయి. అనుకున్న కార్యాదులు పరిపూర్తి చేయలేక కొంతమేర ఇబ్బంది పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు చేపట్టుతున్నటువంటి పనులలో కొంత ఆలస్యం సంభవించడం, ఆర్థికపరమైన ఇబ్బందులతో పొందుతుంటారు. మరలీ ఇతరుల చెంత అప్పులు చేయడం మొదలైనటువంటివి ప్రారంభిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్త వహించి ఆచితూచి వ్యవహరించి నడుచుకోండి. కుంభరాశి. ఈ రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం ఉన్నప్పటికి కూడాను వారి స్వస్థానంలోనే ఉండడం వల్ల చాలా వరకు మెరుగైనటువంటి ఫలితాలే సంభవిస్తుంటాయి. ఎలాంటి ఇబ్బందులు అనేటివి కలిగించవు. అలాగే బృహస్పతి గ్రహ సంచారం కూడాను అంత అనుకున్న స్థానంలో లేకపోవడం వల్ల శారీరకపరమైనటువంటి శ్రమ ఏర్పడ్డప్పటికి కూడా వారికి గ్రహ సంచారాలన్నీ కూడాను చాలా ఆనుకూల్యంగా ఉండడం చేత వారు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించడం, కానీ కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులు, ఒత్తిడి, శారీరకపరమైనటువంటి శ్రమ అనేటువంటిది మాత్రం చాలా అధికంగా ఉంటూ ఉంటాయి. మీనరాశి. ఈ రాశి వారికి ఏళ్నాటి శనితో కొంత సతమతమవుతున్నప్పటికి కూడాను అనుకున్న పనులు అనుకున్నట్టుగా కాక కుటుంబంలో కలహాలు మొదలైనటువంటి కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత శ్రేయోదాయకం, యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. సుదూర ప్రయాణాదులు అనేటువంటివి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు కూడా మానుకోవడం అనేటువంటిది శ్రేయస్కరం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.